ప్రపంచంలో అత్యంత భయానక ప్రదేశాలు. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అనుభవంలోకి వచ్చే భయం అత్యంత సహజమైన మానవ లక్షణం. ఇటు ప్రకృతిలోనూ అటు మానవ జీవితంలోనూ అనేక రకాల భయాలు, ఫోబియాలు ఉన్నాయి. వైఫల్యానికి సంబంధించిన భయం, ఇంకొకళ్ళ అంచనాలను అందుకోలేకపోతున్నామన్న భయం, వైఫల్యాలు ఎదురవుతాయేమోనన్న భయం, ఇలా అనేక రకాల భయాలు మనకు అనుభవంలోకి వచ్చేవే. అయితే దెయ్యాలు, క్షుద్రశక్తులకు ప్రజలు ఎందుకు భయపడుతుంటారు? దెయ్యాలున్నాయనే కొందరి వాదనను మనము కాసేపు అంగీకరిద్దాం. ప్రపంచంలో భయానక వింత అనుభవాలను మనకు చవిచూపే ప్రదేశాలు అనేకం ఉన్నాయి. ఈ ప్రదేశాలు గ్రహాంతర జీవులు నివసించే ప్రదేశాల కన్నా అత్యద్భుతంగా, వింతగా, సాహసోపేతంగా ఉంటాయి. Stull Cemetery భూమిపై అత్యంత భయానకమైనవిగా పేరొందిన ప్రదేశాలలో ఈ శ్మశాన వాటిక ఒకటి. ఈ Stull Cemetery Bumfuck ఒక చిన్న పట్టణంలో ఉంది. ఈ సిమెట్రీకి పక్కన శిథిలావస్థకు చేరిన ఒక చర్చ్ చూసిన వారికి భయం గొల్పేలా ఉంటుంది. ఈ ప్రదేశం కూడా అనేక వింత కథలకు, అసాధారణ కార్యకలాపాలకు కేంద్రంగా కొనసాగింది. చేతబడి, బాణామతి వంటి క్షుద్ర పూజలు, దెయ్యాలను అదుపు చేసే వికృత పూజల వంటి కార్యకలాపాలు ఇక్కడ అనేకం కొనసాగాయి. 20వ శతాబ్ద ఆరంభ కాలంలో దాదాపు 20 మంది ప్రజలు ఇక్కడ నివసించేవారని తెలుస్తోంది. ఒక తండ్రి కుమారుల జంట రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడంతో వారిని ఇక్కడికి సమీపంలోని సాగుభూమిలో ఖననం చేశారు. వారి మరణం వెనుక గుట్టు ఇప్పటికీ రట్టు కాలేదు. కొందరు ఇది కేవలం ప్రమాద ఘటన మాత్రమేనని చెబుతుండగా, మరికొందరు మాత్రం ఇది దెయ్యాల పనేనని స్పష్టం చేస్తున్నారు. అప్పట్నుంచి అమెరికాలోని అత్యంత భయానక ప్రదేశాల జాబితాలో ఇది కూడా చేరిపోయింది. Myrtles Plantation. ఈ ప్రదేశాన్ని దెయ్యాల కోటగా స్థానికులు పిలుస్తుంటారు. అమెరికాలోని అత్యంత భయానక ప్రదేశాల జాబితాలో ఈ ప్రాంతం కూడా స్థానం దక్కించుకుంది. ఈ ప్రదేశాన్ని ఒక శ్మశాన వాటికపై నిర్మించారని, అప్పట్నుంచి ఇది భయానక ప్రదేశంగా మారిపోయిందని స్థానికుల ద్వారా తెలుస్తోంది. ఇక్కడ జరిగిన 10 హత్యలు కూడా ఈ ప్రదేశం భయానక జాబితాలో చేరటానికి మరో కారణమని తెలుస్తోంది. Myrtles ప్లాంటేషన్కు చెందిన దెయ్యాలు ఈ ప్రదేశం ద్వారా వెళ్లే మహిళలు, చిన్నారులను చంపేస్తుంటాయట. చీకటి రాత్రుల్లో పొడవాటి జుట్టును విరబోసుకుని వీధులు తిరుగుతుండే ఒక మహిళను తాము చూశామని ఇక్కడికి వచ్చిన కొందరు పర్యాటకులు చెప్పారు. ఈ మహిళ మృతదేహం ఇక్కడ చెట్టుకు వేలాడుతూ కనిపించేదని మరికొందరు, ఈ మహిళ సాధారణ మానవుల మాదిరిగానే సజీవుగా ఉండేదని ఇంకా కొందరు చెబుతున్నారు. ఈ అంశాలను పరిగణనలోకి తీసుకున్న స్థానిక ప్రభుత్వ అధికారులు ఈ ప్రాంతానికి బయట వ్యక్తులు ఎవరినీ కూడా రాకుండా నిషేధం విధించారు. Helltown. ఈ ప్రాంతం ఓహియో రాష్ట్రంలో నార్దర్న్ సమ్మిట్ కాలనీలో ఉంది. తమను తరచూ సైతాన్లు తరుముతూ వేధిస్తుంటాయని ఈ కాలనీ స్థానికులు చెబుతుంటారు. 70వ దశకం ప్రథమార్థంలో ఇక్కడి ఇళ్లన్నింటినీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుని అమ్యూజ్మెంట్ పార్కును ఏర్పాటు చేసింది. ఈ Helltown లో నరకానికి నకళ్లులా కనిపించే అనేక ప్రాంతాలున్నాయి. ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న ఇళ్ల యజమానుల ఆత్మలు ఇక్కడ సంచరిస్తుంటాయని స్థానికులు చెబుతుంటారు. ఈ పట్టణం సందర్శకులు, పర్యాటకులు సందర్శించటానికి ఏమాత్రం అనువైన ప్రదేశం కాదు. అంతర్గత రహస్యాలను రాబట్టేందుకు ప్రయత్నించే ఘోస్ట్ హంటర్స్కు ఇక్కడ ప్రత్యేకంగా ఒక గది ఉంది. ఈ గదిలో మకాం చేసేందుకు ప్రయత్నించిన అనేక మంది గోస్ట్ హంటర్స్ ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారు. Island of dolls, Mexico. కలలో కనిపించిన బొమ్మలను ఇక్కడ సృష్టించిన సృష్టికర్త కూడా ఇవి ఇంత భయంకరంగా ఉంటాయని ఊహించి ఉండడేమో. Mexico లోని సౌత్ కెనాల్స్ ప్రాంతంలో ఉన్న ఈ ఐలాండ్ ఆఫ్ డాల్స్ వందలాది భయంకర చిత్రాలు, శిల్పాలకు నిలయం. ఈ అటవీ ప్రాంతంలోని చెట్లు కూడా ఈ బొమ్మల తలల నుంచి పుట్టినవేనన్న కథనాలు ఇక్కడ ప్రచారంలో ఉన్నాయి. ఈ భయానక పద్ధతి ఇప్పుడు అత్యంత సహజమైన ప్రక్రియగా మారిపోయింది. ఈ దీవిలో ప్రాణాలు కోల్పోయిన ఒక చిన్నారి మృతదేహాన్ని పక్కనే ఉన్న ఒక కాలువలో కనుగొన్నట్టు స్థానికులు చెబుతుంటారు. ఆమె ఆత్మే ఇక్కడి చెట్ల నుంచి భయానక ఆకృతుల్లో బొమ్మల తలలను సృష్టించిందని వీరు విశ్వసిస్తుంటారు. గగుర్బాటు కలిగించే ఇన్ని విశేషాలున్న ఈ ప్రాంతం ప్రపంచంలో అత్యంత భయానక ప్రాంతంగా మారటంలో వింతేముంది. Shades of death road. అమెరికాలోని New Jersey లో ఉన్న ఈ షేడ్స్ ఆఫ్ death రోడ్ ప్రపంచంలోని అత్యంత భయానక ప్రదేశాల్లో ఒకటిగా పేరు తెచ్చుకుంది. ఈ రోడ్లో చోటు చేసుకున్న అనేక మిస్టరీలకు ఇప్పటి వరకు పరిష్కారం లభించలేదంటే ఏమాత్రం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. తెలుపు నలుపు దుస్తుల్లో ఈ రోడ్డుకు సమీపంలో విహరిస్తున్న కొన్ని శక్తులను తాము చూసినట్టు ఈ ప్రాంతాన్ని సందర్శించిన కొంతమంది పర్యాటకులు చెబుతుంటారు. ఈ రోడ్లో హత్యకు గురైన కొందరు వ్యక్తులు ఇక్కడికి సమీపంలో సంచరిస్తున్న వారిని, ముఖ్యంగా రాత్రి సమయాల్లో ఈ రోడ్డును క్రాస్ చేసేవారిని చంపుతుంటారని ఇక్కడ ప్రచారంలో ఉన్న కథనం ద్వారా తెలుస్తోంది. ఇక్కడికి సమీపంలోనే ఉన్న ఘోస్ట్ లేక్ అనే ప్రాంతం ఇటువంటి భయానక కార్యకలాపాలకు పెట్టింది పేరు. గెటిస్బర్గ్ రణక్షేత్రం. ఈ ప్రదేశం కూడా అత్యంత భయానక ప్రాంతంగా ప్రసిద్ధి చెందింది. ఈ రణక్షేత్రం ఒకప్పుడు అంతర్యుద్ధానికి కేంద్ర బిందువుగా ఉండేది. అనేక మంది సైనికులు, పోరాట యోధులు ఇక్కడ ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రాంతంలో చోటు చేసుకున్న రక్తపాతంలో ఇప్పటి వరకు దాదాపు 50,000 మందికి పైగా సైనికులు ప్రాణాలు కోల్పోయినట్టు తాజా అధ్యయనం ద్వారా తెలుస్తోంది. ఈ భయానక యుద్ధోన్మాదంపై తమ ఆక్రోశాన్ని వ్యక్తం చేస్తూ ఈ స్థానికుల ఆత్మలు ఇక్కడే సంచరిస్తుంటాయని పరిసర ప్రాంతాల ప్రజలు విశ్వసిస్తుంటారు. ఒకప్పుడు వేలాది మంది రక్తపుటేళ్లు పారిన ఈ ప్రదేశం భూమిపై ఉన్న అత్యంత భయానక ప్రదేశాల్లో ఒకటిగా చరిత్రలో నిలిచిపోయింది. ఈ ప్రాంతానికి ఉన్న భయానక చరిత్ర అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఈ ప్రాంతంలో పలు సందర్భాలలో అనేక అసాధారణ కార్యకలాపాలను తాము ఎదుర్కొన్నామని పర్యాటకులు ఫిర్యాదు చేస్తుంటారు. విన్నారుగా, ఈ ప్రదేశాలన్నీ అత్యంత భయంకరమైనవి మాత్రమే కాక అక్కడికి వెళ్లిన వారికి ప్రత్యక్ష నరకం చూపుతుంటాయట. ఇందులో కొన్ని ప్రదేశాలకు ఆయా ప్రభుత్వాలు పర్యాటకులను నిషేధించగా మరికొన్ని ప్రదేశాల్లో పాక్షికంగా మాత్రమే అనుమతిస్తున్నారు. దయ్యాలు, క్షుద్రశక్తులు ఉన్నాయన్న వాస్తవాన్ని ఈ ప్రదేశాలు మన కళ్లకు కడుతుంటాయి. ఈ ప్రాంతంలో కొనసాగే అసాధారణ కార్యకలాపాలు మనకు వెన్నులో వణుకు పుట్టిస్తుంటాయి. గుండె జబ్బులున్న వ్యక్తులు సందర్శించేందుకు ఈ ప్రాంతాలు ఎంత మాత్రమూ అనువైనవి కాదని విస్పష్టంగా చెప్పవచ్చు. ఎంత ఆశ్చర్యకరమైన విషయాలివి, ఎంత అద్భుతంగా ఉంది. ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటివి, అద్భుతమైనవి ఇంకా చాలా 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 మా దగ్గర ఉన్నాయి. అవన్నీ మీరు తెలుసుకోవాలనుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సూచనల్ని, సలహాల్ని కూడా మాకు పంపించండి. తప్పకుండా పంపిస్తారు కదా.